భారత్ మాతా కీ.
స్టార్ట్ చేసిన వీడియో.
జన్మ హక్కు అనేటువంటి వాడు అనేటువంటి తన ఆవేదనని ఆయన అంబేద్కర్ గారు తెలియజేశారు. అంటే ఆ విషయంలో చాలా ఆయన చాలా బాధపడినాడు, కృషి చేయడం జరిగింది. అంతేకాకుండా ఆయన మరి ఒక విషయం ఏంటంటే విద్యావేత్త, విద్య చదువుకోవడానికి కూడా ఎంత ఇబ్బంది పడినాడంటే ఆయన ఒక పది సంవత్సరాలు లండన్లో పట్టా పట్టా తీసుకుని రావడానికి ఇతరులు ఇతరులతో ఒక ఒప్పందం చేసుకున్నాడు. నేను పోయి వచ్చిన తర్వాత ఒక పది సంవత్సరాలు మళ్ళీ మీ దగ్గర నేను
భారత్ మాతా కీ.
జై.
ఇక్కడ సమావేశమైనటువంటి భాజపా కార్యకర్తలందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆ, మ- విషయంపై ఇక్కడ సమావేశానికి చేరి భారతరత్న పొందిన పొందిన గొప్ప వ్యక్తుల్లో ఈయన గొప్పవాడు. అస్పృశ్యత నివారణకు ఈయన వేసిన బాట ఆ విలువ చెప్పుకోలేనిది. మరి భా- భారతదేశంలోని అణగారిన వర్గాల వారికి రిజర్వేషన్ సౌకర్యాలు కల్పించి మరి ఎవరూ కూడా ఎక్కువ తక్కువ కాదు అనే విషయాన్ని అతడు తెలియజేయగలిగాడు. అలాగే రాజ్యాంగ రాజ్యాంగాన్ని రచించి ప్రతి పేద ప్రజలకి దగ్గరగా ఉండేటట్టుగా ప్రతి గవర్నమెంట్ కూడా పేద ప్రజల యొక్క ఆశయాలను, వారి యొక్క పేద బతుకులను.